Hi friends, welcome to Telangana Renakka YouTube channel. మళ్ళీ నేను మీ ముంగటికైతే ఒక కొత్త వీడియోతో అయితే వచ్చేసిన. ఎట్లున్నారు అందరు? మంచిగా ఉన్నారని అయితే ఆశిస్తున్నా. అమ్మవారి దయ వల్ల మనం అందరం మంచిగా ఉండాలి. నేను ఇప్పుడు చూపించే వీడియో మనకు వనంలో వెలిసిన మన మెదక్ డిస్టిక్లో ఉన్న ఏడుపాయల దుర్గమ్మ గుడి. ఒకసారి అయితే అందరూ అమ్మని మనస్ఫూర్తిగా దర్ దర్శించుకొని అమ్మకైతే దండం పెట్టుకోరి. అమ్మవారు మనం కోరుకుంటే ఏది కోరుకుంటే అది తీర్చే తల్లి. మనం చేతులు ఎత్తి మొక్కి అమ్మ నాకు ఇది కావాలంటే మనకు కొంగు బంగారం చేసేటువంటి తల్లి అమ్మవారు. అట్లాంటి అమ్మవారు అసలు అక్కడికి వెళ్ళలేని పరిస్థితి. అమ్మవారి దగ్గర మొత్తం ఏడుపాయల నది ఉగ్ర రూపం దాల్చింది. మనకైతే కనిపిస్తుంది వీడియోలో. అసలు ఎంత భయంకరంగా అంటే అంత భయంకరంగా నీటి ప్రవాహం అయితే ఉంది. చూసిర్రు కదా, అన్నీ అసలు ఏడు పాయలు మొత్తము మంజీరా నది డ్యామ్ కూడా ఫుల్ అయిపోయి వదిలేసిర్రు. వాటర్ మొత్తము, నీళ్ళు మొత్తం వదిలేసిర్రు. అసలు మన గుడి మొత్తం ఆల్మోస్ట్ అమ్మవారి గుడి అయితే మొత్తం మునిగిపోయింది. ఏ సంవత్సరం ఇట్లా జరగలేదు, కొంచెం అన్నా ఇట్లా ఉంటుండే కానీ ఈసారి అయితే మీకు వీడియోలో కనిపిస్తుంది. అమ్మవారి నది అయితే మొత్తం మునిగిపోయింది. మనకు చూడొచ్చు మీరు కూడా క్లియర్గా. అందుకే అమ్మవారిని చూడాలనుకొని వెళ్ళాలనుకునేటోళ్ళు కొంచెం టైం తీసుకొని వర్షాలు తగ్గినాక, వరదలు తగ్గినాక పోయి నిమ్మలంగా అమ్మని దర్శించుకొని రావచ్చు. తొందరపడి ఈ నీళ్ళని చూద్దాము, వాటర్ని చూద్దాము, ఈ నది ప్రవాహాన్ని చూద్దామని చెప్పేసి పోయి పానాల మీదకి తెచ్చుకొని ఆ నిందలు దేవుని దగ్గరకు పోతే ఇట్లా అయ్యింది మాకు అట్లా అయిందని చెప్పేసి అమ్మవారి మీద దేవుళ్ళ మీద నిందలు వేయకు వేయడం కూడా కరెక్ట్ కాదని నా ఉద్దేశం అండి. ఇక ఎవరి గురించి చెప్తలే నేను, నా గురించి చెప్తున్నా. ఇట్లా మన తల్లి వనంలో వెలిసిన తల్లి ఏడికి పోదు, ఆ వనంలోనే ఉంటుంది. ప్రతి సంవత్సరం ఎప్పుడు కావాలంటే అప్పుడు పోయి మనం అమ్మవారిని దర్శించుకొని చూసి రావచ్చు. అమ్మవారి మీద భక్తితోటి పోవాలి కానీ ఆ నీళ్ళు ఎట్లా వస్తున్నాయి, ఎంతవరకు వస్తున్నాయి, ఎంత ప్రవహిస్తున్నది అని చెప్పేసి మనము నీళ్ళని చూడడానికి ఎంజాయ్మెంట్ కోసమని ఇట్లా పోవడం తప్పు. ఇట్లాంటి టైంలో పోయి పానాల మీదకి తెచ్చుకున్నాడు చాలా తప్పు. కొంతమంది పిల్లలు తెలుసో తెలియకనో టీనేజ్ పిల్లలు గ్రూపులు గ్రూపులుగా పోయేసి పానాల మీదకి తెచ్చుకుంటారు. మనం ఎంతోమందిని చూస్తున్నాము, పేపర్లల్లో, టీవీలల్లో, న్యూస్లలో మస్తు వింటున్నాము. తల్లిదండ్రులు కూడా పిల్లలు ఏడికి పోతుర్రో ఏందో గమనించుకోండ్రి, ఇట్లాంటి ప్రదేశాలకు పంపించకుర్రి. ఈ డ్యామ్ అయితే ఏడుపాయలకు పోయిన వాళ్ళందరికీ తెలుసు అసలు ఎంత హైట్లో ఉంటుంది. ఈడ స్నానాలు చేసుకోవచ్చు, ఆ డ్యామ్ మీదకి ఎక్కొచ్చు. అట్లాంటిది ఆ డ్యాము ఆనవాళ్ళు తెలియకుండా మనకు నీటి ప్రవాహం ఉందంటే మీరు తెలుసుకోవచ్చు వరద ఎంత ఉద్రిక్తంగా వస్తుంది, అవతల నుంచి నీళ్ళు పా నీళ్ళు వారడం ఎంత ఎక్కువ వస్తున్నాయి అని చెప్పేసి. ఇక అమ్మవారిని అట్లా అంత ఇదిగా ఉంది కాబట్టి అమ్మవారి గుడి తలుపు మొత్తం అమ్మవారి గుడినే మూసేసిర్రు. మనకి ఇట్లా బయట ఇవతల కమాన్ ఉంటది. అమ్మవారిని ఇట్లా మనం లోపలికి పోవాలంటే ఇట్లా కొంచెం ఏడుపాయలకు పోయినోళ్ళకి ఐడియా ఉంటది. ఒక ద్వారం ఉంటది. ఆ ద్వారం దగ్గర ఇంకో విగ్రహాన్ని అయితే తీసుకొచ్చి పెట్టి అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు అయితే ఆడనే పెడుతున్నారనమాట. మొత్తం అమ్మవారికి ధూపదీపాలు లేకుండా అయితే అమ్మవారిని ఉంచరు కాబట్టి ఆ ద్వారం దగ్గర అమ్మవారికి హారతులు, ధూపదీప నైవేద్యాలు అయితే అక్కడే చేస్తున్నారు. కానీ ఈ టైంలో వెళ్ళడం మాత్రం చాలా ప్రమాదకరం అండి. ఎవ్వరు కూడా ఎట్లాంటి ఎట్లా ఎట్లా వెళ్ళాలనుకున్నా కూడా ఇది అసాధ్యం అన్నమాట. అట్లా ఉన్నాయి నీటి ప్రవాహం అయితే అట్లా ఉంది. అమ్మవారు ఉగ్ర రూపం దాల్చింది అని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. అట్లాంటి టైంలో వెళ్ళి ఎవ్వరు కూడా అమ్మవారి ఆగ్రహానికి బలి కాకుండా అమ్మవారు చల్లని చూపు, అమ్మవారు శాంతించే వరకు వేచి చూసి వెళ్ళడం మంచిది. అమ్మవారు శాంతికి స్వరూపం. అట్లాంటిది ఇంత ప్రవాహం ఉందన్నప్పుడు మనం కూడా ఆలోచించుకొని మీరు చూడొచ్చు అసలు మొత్తం ఎక్కడ ఎక్కడి నుంచి అంటే అక్కడ నుంచి ఏడు పాయల పాయలు ఏడు పాయలు ఏడు ఏడు సైడ్ల నుంచి ఏడు నదులలో నుంచి వచ్చే నీళ్ళే ఇవి ఏడు పాయలు అని అంటారు. ప్రతి ఒక్క దగ్గర నుంచి వాటర్ ఫ్లోట్ అయితే మనకు మస్తు కనిపిస్తుంది. గుడి ఆల్మోస్ట్ గుడి లోపటికి మొత్తం వెళ్ళిపోయినాయి వాటర్. అందుకని కొంచెం జాగ్రత్తగా ఉండడం కూడా మన బాధ్యత. మన చేతులారా మనం చేసుకొని అవతల వాళ్ళని అమ్మని నిందించడం తప్పు అని నేను చెప్తున్నాను. అమ్మవారి గుడి మీద పెద్ద త్రిశూలాన్ని అయితే ప్రతిష్ఠించారు. అది మనకు చూడొచ్చు, కనిపిస్తుంది. చూస్తుర్రు కదా వాటర్ ఫ్లోటింగ్ ఎట్లా ఉంది. ఎవ్వరు కూడా దయచేసి పిల్లలు ముఖ్యంగా మేము నీళ్ళని చూస్తాం. మనము నీటితోటి, నిప్పుతోటి, గాలితోటి ఎప్పుడు కూడా మనము తక్కువ అంచనా వేయొద్దండి. నేను మరీ మరీ చెప్తున్నాను. పంచభూతాలతోటి మనం పంచభూతాలను తక్కువ అంచనా అస్సలు వేయొద్దు. అవు ఆలయ ధర్మకర్తలు అందరూ కూడా గుడిని మూసేసారు. అంత ఈజీగా అయితే గుడిని ముయ్యరు. కానీ వాళ్ళే గుడిని మూసేసిర్రు అంటే అర్థం చేసుకోవాలి మనము. నైట్ టైంలో అయితే అగో అమ్మవారి త్రిశూలం మనకి ఎంత అలంకారంగా ఎంత బాగా కనిపిస్తుంది. సో మీ అందరికీ నేను చెప్పొచ్చేది ఏంటంటే, అంటే చెప్పడానికి నేను ఎవరిని కాదు, అది మీ ఇష్టం అండి. నా ఒపీనియన్ అయితే నేను చెప్తున్నాను. అమ్మవారు గుడి మంచిగా ఉన్నప్పుడు, ఆ ప్రాంగణం మొత్తం మంచిగా ఉన్నప్పుడు లోపల అమ్మవారు గుడి లోపల గర్భగుడిలో మనకి ఇట్లా దర్శనం ఇస్తుంది.
కానీ అట్లాంటి అమ్మవారు నీటి ప్రవాహం ఉంది కాబట్టి ఇగో ఇప్పుడు ఇట్లా బయట ఆ ద్వారం దగ్గరనే అమ్మవారిని దర్శించుకునేలాగా పెట్టారు. అయినా కూడా ఇట్లా జనాలు పోయి చూడడము, అక్కడ వరకు రిస్క్ తీసుకొని పోయి చూడడం కూడా ప్రమాదకరం కాబట్టి కొంచెం తగ్గినాక పోతే బాగుంటుందని చెప్పేసి నా ఉద్దేశం అండి. అంతకు మించి ఏం లేదు. ఇది వరద ఉద్రిక్తత ఎక్కువ లేకముందు కొంచెం కొంచెం ఉన్నప్పుడు మూడు రోజుల కింద వీడియో ఇది ఇంతకుముందు చూసింది. ఇప్పుడు అయితే మనకు ఈ రోజు అయితే ఈరోజు నిన్న ఈ రోజు అయితే అసలు మొత్తం ఆ దారి మొత్తం క్లోజ్ అయిపోయిందండి. ఇందాక చూపించిన కదా, ఇందాక వచ్చింది మొత్తం గుడిగా ఇదిగో ఇది అదే క్లిప్. నిన్నటి నుంచి మాత్రము అసలు ఏ మాత్రం తగ్గుతలేదు. గుడి మొత్తం మునిగిపోయింది. ఆల్మోస్ట్ గుడి మొత్తం మునిగిపోయింది. సో దయచేసి కూడా ఇట్లాంటి టైంలో వెళ్ళాలని చెప్పేసి ప్రయత్నం మాత్రం చేయకండి అని చెప్పేసి నేను మీకు అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను అనమాట. ఎక్కడ చూసినా కూడా వర్షాలతోటి ప్రతి ఒక్క చెరువు, నది, వాగు, కుంట అంతా కూడా నిండిపోయింది. మొత్తం నిండా నిండు కుండలాగా కనిపిస్తుంది మనకి ఎక్కడైనా కూడా. కాబట్టి అతి ముఖ్యం అనుకుంటేనే ఎక్కడికన్నా వెళ్ళే ప్రయత్నం చెయ్యరు తప్ప ఏదో ఎంజాయ్మెంట్ కోసం చూసి వద్దామని చెప్పేసి చిన్న చిన్న పిల్లలను తీసుకొని పోయి ఇది చేసుకోకండి. చూస్తుర్రు కదా నీటి ప్రవాహం ఎంతుంది. సో అమ్మవారు వనదుర్గ కాబట్టి, వనములలో వెలిసిన అమ్మవారు కాబట్టి మొత్తము ఆకులు వలములతోటి వనదుర్గను అలంకరించిండ్రు. అమ్మవారిని దర్శించుకొని ఇదంతా తగ్గి మామూలు స్థితికి వచ్చేటట్టు మామూలు స్థితికి వచ్చి మళ్ళీ అమ్మవారు అమ్మవారి దగ్గరికి మనం మంచిగా వెళ్ళి అమ్మవారిని మనస్ఫూర్తిగా దర్శించుకునేటట్టు అమ్మవారి ఆగ్రహం తగ్గించి మనల్ని చల్లగా చూడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.